హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం కోల్డ్ అయింది. నా వాయిస్ మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. నేను అందించాలనుకున్న సమాచారాన్ని మీ అందరికీ ఎట్టి పరిస్థితుల్లో అందించాలి. స్వామి జయంతి వస్తుంది, లక్ష్మీ నృసింహస్వామి జయంతి. ప్రతి సంవత్సరం నేను పాటించే విధానాన్ని, అలాగే నరదృష్టి, శత్రు పీడ ఈ రెండు మన మీద ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ప్రస్తుతం నేను అదే పరిస్థితిలో ఉన్నాను. షాప్ పెట్టాను కాబట్టి షాప్ గురించి నాకు చాలా చాలా నరదృష్టి ఉంది. ఎవరికి ఎటువంటి అన్యాయం చేయకపోయినా ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషి మీద పది మంది కళ్ళు ఉండడం సహజం. దానిని నేను తప్పు అని అనడం లేదు. కానీ ఇలాంటి సమస్యల నుంచి మనం ఎప్పటికప్పుడు కూడా మోటివేషన్ చేసుకుంటూ మన పట్ల కానీ, మన ఇంట్లో కానీ, మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించి శత్రుపీడ, నరదృష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోవాలంటే సాక్షాత్తు ఆ జగద్గురువైనటువంటి నారసింహుడు యొక్క పూజ వల్లనే సాధ్యమవుతుంది. అటువంటి అద్భుతమైన రోజు ప్రహ ప్రహ్లాదుడు కోసం స్వామి వచ్చినటువంటి హిరణ్యకశిపుణ్ణి చంపి ఉద్భవించినటువంటి మహాద్భుతమైన రోజు ఈ లక్ష్మీ నృసింహస్వామి జయంతి అన్నమాట. స్వామి పుట్టినరోజు ఈరోజు అంటే మే పది సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి చతుర్దశి గడియలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఈ చతుర్దశి గడియలు రేపు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటున్నాయి. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యోదయంతో ఏ తిథి అయితే కలిసి వస్తుందో ఆ రోజునే మనం పండగగా జరుపుకుంటాం. కాబట్టి ఈరోజు సాయంత్రం చతుర్దశి గడియలు ఉన్నప్పటికీ రేపు ఆదివారం ప్రొద్దున సూర్యోదయంతో చతుర్దశి గడియలు ఉండడం వల్ల మే పదకొండు ఆదివారం రోజు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి జయంతినైతే గుడిలల్లో హిందూ సాంప్రదాయాల ప్రకారం మనం జరుపుకుంటామన్నమాట. అయితే మనకున్నంతలో మనం ఎలా లక్ష్మీ నృసింహస్వామి పూజ అంటే ఇంట్లో చేయడానికి కొంతమంది భయపడతారు. ఎందుకంటే విగ్రహం పెట్టుకుంటే చాలా నియమనిష్టలు పాటించాలి, ఎలా చేయాలని. అయితే విగ్రహం లేని వాళ్ళు కూడా స్వామి సాక్షాత్తు ఆ కలశంలో మనం స్వామిని ఆహ్వానం చేసుకొని చక్కగా ఒక నిండు కలశం పెట్టుకొని లక్ష్మీ నృసింహస్వామి పూజను పవిత్రమైనటువంటి భావనతో నియమనిష్టలతో ఎవరైతే చేస్తారో సంవత్సరం మొత్తం కూడా శత్రుపీడ, నరఘోష వీటన్నిటి నుంచి కూడా ఆ స్వామి మనల్ని కాపాడతాడు. సో రేపటి రోజున ఎవ్వరూ మిస్ చేసుకోకండి. క్షమించండి, ఒక్కరోజు ముందే పెట్టాను, నాకు వీలు కాకపోవడం వల్ల. కనీసం ఈరోజు ఏవైనా ఉంటే సమకూర్చుకొని రేపు అందరూ కూడా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ వీడియో ఉంది, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ ఉన్నాయి కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ ఈ వీడియో మీకు నచ్చుతుంది, దీంట్లోనే ఏ ఒక్క విషయమైనా మీకు యూజ్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. నేను మిమ్మల్ని అడిగేది ఒక లైక్ మాత్రమే, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చక్కగా ఇల్లంతా రేపు ప్రొద్దున ఇల్లు వాకిలి అంతా కూడా తడిగుడ్డ పెట్టుకొని క్లీన్ చేసుకొని గడపలకు పసుపు రాసుకొని ఇంటి ముందర ముగ్గులు ఇవన్నీ కూడా ఉదయం మీరు ఆరు గంటల లోపలే చేసేసుకోవాలి. తర్వాత ఆరు గంటల కల్లా పూజ మందిరానికి వచ్చి ఒక పీట వేసుకొని ఆ పీట పైన ఇప్పుడు నేను చెప్పేటి విషయాలు జాగ్రత్తగా వినండి. మనము శంకు చక్రనామాలు పసుపు రాసి ఆ శంకు చక్రనామాల పీట పైన వేయాలి. వేసిన తర్వాత ఒక ఎల్లో కలర్ క్లాత్ మాత్రమే వేయాలి. స్వామికి ఇష్టమైనటువంటి కలర్ అన్నమాట అది. స్వామి కట్టుకునే బట్టల్లో కూడా ఎరుపు రంగు పంచెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, సారీ సారీ పసుపు రంగు పంచెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక పసుపు కలర్ క్లాత్ సమకూర్చుకోండి. సింపుల్ పూజ మీకు ఒక టూ హండ్రెడ్లో అయిపోతుంది, ఎక్కువ ఖర్చు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ స్వామి విగ్రహం లేని వాళ్ళు స్వామిని నిలుపుకోవాలంటే మంచి చందనం తీసుకోండి. ఒరిజినల్గా ఉండేటటువంటి చందనాన్ని సంపాదించుకొని ఆ గంధం పొడిలో ఒక ఒక టీ స్పూన్ గంధం వేసామనుకోండి, టూ టీ స్పూన్స్ పసుపు వేసుకోండి. వేసుకొని చక్కగా అందులో కొంచెం జవ్వాదు పౌడర్ వేసేసి మంచిగా మీరు వాటర్తో కానీ లేదా రోజ్ వాటర్తో కానీ మిక్స్ చేసుకోండి. ఆ పసుపు ముద్దని మిక్స్ చేసుకొని చక్కగా నామాలు దిద్దుకోండి. తిరునామాలను దిద్దుకొని ఆ తిరునామాలను ఆ చందనోత్సవం చేస్తారు కదా సింహాచలంలో, అలా చందనంతో చేసినటువంటి లక్ష్మీ నృసింహస్వామి మన ఇంట్లో మన పీట మీదకి వచ్చి కూర్చొని మన పూజను అందుకుంటున్నారు అనే భావనను మీరు మనసులో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో స్వామి యొక్క పూజను ప్రారంభించండి. అలా తిరునామాలు దిద్దుకొని చక్కగా కుంకుమ పసుపు అన్నీ కూడా పెట్టుకొని మీరు చేయాలి. అయితే తిరునామాలు దిద్దుకున్న తర్వాత ఒక రాగి చెంబు మచ్చలు లేకుండా ఖచ్చితంగా మంచిగా నీట్గా తోముకొని దాంట్లో శుద్ధమైన జలం, బోర్ నుంచి వచ్చిన ట్యాబ్ నుంచి వచ్చిన ఫ్రెష్ వాటర్ని వేసుకొని పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, పచ్చకర్పూరము, ఒక కాయిన్, ఇంకా మీకు జవ్వాదు, సుగంధ ద్రవ్యాలు ఏవున్నా వేసుకొని దానిపైన దాంట్లో ఒక పువ్వును వేసుకొని ఒక చిన్న రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ప్లేట్ లాగా పెట్టుకొని ఈ చందనంతో చేసుకున్నటువంటి లక్ష్మీ నృసింహస్వామిని పెట్టుకోండి. నేను లాస్ట్ టైం కూడా ఈ పూజ చేశాను. త్రీ ఇయర్స్ నుంచి, అంటే మా కొత్త ఇంట్లో వచ్చినటువంటి వచ్చినప్పటి నుంచి నేను ఏదైతే ఆచరిస్తున్నానో అది తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం చేస్తాను. నాకు కనిపించినటువంటి రిజల్ట్, నాకు చేసిన తర్వాత నాకు ఎలాంటిదైతే అవుతుందో అయిన తర్వాతనే నేను మీ అందరితో షేర్ చేస్తానండి. ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తుంది. ఆ కలుషంలో వాటర్ కూడా ఎంత పవర్ఫుల్ అనేది నేను మాటల్లో చెప్పలేను, చివర్లో చెప్తాను. ఆ కలుషంలో వాటర్ మనం ఏం చేయాలనేది. చక్కగా ఆరు గంటల కల్లా ఇలా కలుషాన్ని అంతా రెడీ చేసుకోండి. మీ ఇంట్లో ఫోటో ఉందనుకోండి, ఆ కలుషం వెనకాల మీరు ఫోటోని పెట్టుకోండి. పెట్టుకొని ముందర అలా కలుషాన్ని పెట్టుకొని చక్కగా ఎరుపు రంగు పువ్వులు లక్ష్మీదేవికి సంకేతంగా, పసుపు రంగు పువ్వులు లక్ష్మీ నృసింహస్వామికి సంకేతంగా అలా పెట్టుకొని కొన్ని తులసి దళాలను మీరు ఎక్కడి నుంచైనా కోసుకొని రండి. ఆ రోజు చతుర్దశి తిథి కాబట్టి ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో మనం తులసి దళాలను తుంచకూడదు. మీ అందరికీ తెలుసు కదా, చతుర్దశి తిథి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయినా మీరు చక్కగా తెచ్చి పసుపు నీళ్ళలో వాటిని కడిగి పెట్టుకొని తులసి దళాలను సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత స్వామికి మనము పంచోపచార పూజ చేసేవాళ్ళు దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇవన్నీ పెట్టి ఒక వస్త్రాన్ని సమర్పించి, పూజ ఎక్కువ రాదు, అసలు మేము ఎలా చేయాలనేటటువంటి అనుమానాలు పెట్టుకోకండి. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దీపం ఎలాగో వెలిగిస్తాం, ధూపం ఎలాగో చూపిస్తాం. ఇప్పుడు గంధంతో స్వామిని తయారు చేసాం, పసుపు కుంకుమలను సమర్పిస్తాం, ఇంకా నైవేద్యం, అంతే కదండి. పంచోపచార పూజ ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఆ రోజంతా కూడా అంటే సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మనకు చక్కగా చతుర్దశి గడియలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఉదయం ఎప్పుడైతే పూజ చేస్తారో అప్పుడు ఒక గండ దీపం లాంటిది అఖండ దీపం పెట్టుకోండి. అంటే రెండు దీపాలు వెలిగించుకున్నప్పటికీ గండ దీపాన్ని పెట్టుకొని ఆ గండ దీపంలో మీరు ఆవు నేతిని కానీ, నువ్వుల నూనెను కానీ, లేదంటే కొబ్బరి నూనెను కానీ వేసుకొని ఆ రోజు సాయంత్రం స్వామి గడియలు ఉండేంత మటుకు, అంటే మినిమం రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ దీపాన్ని వెలిగేలా చూసుకోండి. సాయంత్రం మళ్ళీ కొంచెం ఆయిల్ పోసారనుకోండి, పెద్ద ప్రమిద పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతుంది, చాలా శుభం జరుగుతుంది. అలాగే రేపు పూజలో పసుపు కలిపిన వత్తులు వాడండి. గురుబలానికి కానీ, శత్రుపీడకు కానీ, నరదృష్టికి కానీ చక్కగా పనిచేస్తాయి. అయితే మీరు ఈ శంఖచక్రనామం దీపం నాకు ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే ఏదైనా మట్టి ప్రమిద కానీ ఇత్తడి ప్రమిదైనా మన దగ్గర ఏదైనా పెద్దది ఉంటే మీరు ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. సింపుల్గా ఇలా పీట వేసుకొని కలశాన్ని పెట్టుకొని అటు ఇటు రెండు దీపాలు మనం నిత్య దీపారాధన లాగా పెట్టుకొని పెట్టుకోవాలి. అయితే ఈ సీజన్లో వైశాఖ మాసంలో స్వామికి ఇష్టమైనటువంటి మామిడి పళ్ళను, అంటే పసుపు రంగులో ఉండేటటువంటి పళ్ళను సమర్పించండి. వీలైతే మీకు వీలైతే ఒక మూడు పళ్ళు కానీ లేదా ఐదు మామిడి పళ్ళను కానీ స్వామికి నైవేద్యంగా సమర్పించండి. ఇంకా ఈరోజు బెల్లంతో చేసిన పానకం అంటే స్వామికి చాలా ఇష్టం. బెల్లంతో చేసిన పానకంలో యాలకులు, మిరియాలు కలిపి దంచి వేసి ఆ బెల్లం పానకాన్ని స్వామికి నైవేద్యంగా నివేదించి వడపప్పును పెట్టండి. పెసరపప్పు అంటారు కదా, అది నానబెట్టి ఆ వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి పెద్ద ప్రసాదాలు చేసి వరలక్ష్మి వ్రతంలాగా మనం ఏం ఆర్ అంతగా మనము ఈ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ పూజలో కూడా స్వామిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. చక్కగా మీకు ఓపిక ఉంటే, మీ వల్ల అవుతుందంటే నేతి దీపాన్ని వెలిగిస్తే చాలా శుభం. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మన పైన ఉంటుంది. అది వీలు కాకపోతే నువ్వుల నూనె మాత్రం ఇప్పుడు మార్కెట్లో నేను సజెస్ట్ చేయను, చాలా కల్తీగా వస్తుంది. దాని బదులు కొబ్బరి నూనె తెచ్చుకొని మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోండి. ఇలా ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నాం పీట వేసి అన్నప్పుడు మనకున్నంతలో మనం సమర్పించే పంచోపచార పూజ అయినప్పటికీ కూడా అవి కల్తీ లేకుండా భగవంతునికి ఎంతలో సమర్పిస్తున్నాం, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం, ఒక్క నైవేద్యం పెట్టినా స్వామికి ఎంత నియమనిష్టలతో చేస్తున్నాం అనేది మాత్రమే మనకు అవసరమండి. ఇవి చేస్తూ ఇవి పాటించాలి. ఇక ఇక్కడ కలశానికి పసుపు కొమ్మును ఎందుకు కట్టారు అని మీరు అనుకోవచ్చు. అయితే ఎప్పుడైనా మనం ఎవ్వరమైనా చూడండి, నరసింహస్వామి నరసింహస్వామి అని ఎవ్వరూ పిలవము, లక్ష్మీ నృసింహస్వామి అని పిలుస్తాం. ఎందుకంటే సాక్షాత్తు ఆ ముల్లోకాలను పాలించేటటువంటి ఆ మహావిష్ణువు అవతారం నుంచి ప్రహ్లాదుని కోసం భక్తిగా వచ్చినటువంటి ఆ స్వామి ఆ తొడపైన ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలా మనం పసుపు కొమ్మును పచ్చటి దారంతో కట్టి కుంకుమ పెడితే లక్ష్మీ నృసింహులను ఇద్దరిని కూడా ఆసీనులం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు కలశం పెడితే ఆ కలశం పైన చందనోత్సవంగా లక్ష్మీ నృసింహస్వామి ఉంటారు. ఆ పసుపు కొమ్మును కనుక మీరు దారంగా కట్టి కడితే అది లక్ష్మీదేవి స్వరూపం అవుతుంది. అప్పుడు మనకు లక్ష్మీ నరసింహస్వాములు ఇద్దరూ వచ్చి కూడా మన దగ్గర కూర్చుంటారు. స్వామి వల్ల శత్రుపీడ, నరదృష్టి, నరఘోష ఇవన్నీ తొలగిపోతాయి. అవన్నీ తొలగిపోయినప్పుడు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే ఏంటండి? లక్ష్మీదేవి. ఎప్పుడైతే నెగటివ్ అనేది తొలగిపోయి పాజిటివ్ మనకు వస్తుందో లక్ష్మీదేవి మన ఇంట్లో సాక్షాత్తు అడుగుపెట్టినట్టే. కాబట్టి లక్ష్మీ నృసింహస్వాముల్ని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా కొలవాలి. అయితే ఏ శ్లోకం చదవాలి? ఇవన్నీ సమర్పించిన తర్వాత మనస్ఫూర్తిగా మీరు పీఠ ముందర కూర్చొని లక్ష్మీ నృసింహస్వామిని ధ్యానం చేస్తూ స్వామి యొక్క గాయత్రి శ్లోకాన్ని, నేను వీడియో ఫస్ట్లోనే శ్లోకాన్ని పెట్టాను, దానిని మీకు వీలైతే యాభై నాలుగు సార్లు చదువుకుంటూ ఆవునేతి పసుపు కలిపిన అక్షంతలను అక్కడ దీపం ముందర ఒక ప్లేట్ పెట్టుకొనైనా లేకపోతే కలశం దగ్గర కానీ మీరు ఆ అక్షంతలను వేస్తూ చక్కగా స్వామికి ఆ శ్లోకంతో పూజ చేసుకోండి. అది కూడా మాకు చదువుకోరాదు అనుకునే వాళ్ళు ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః, ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః తప్పకుండా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలి. అంతకన్నా తక్కువ అంటే నేను చెప్పలేను. అది ఆ సంఖ్యకు ఉన్నటువంటి విలువ అలాంటిది. నూట ఎనిమిది సార్లు అలా అనుకుంటూ ఇలా మీరు చూస్తున్నారు కదండి, ఒక చామంతి పువ్వు తీసుకొని దాంట్లో మీకు పువ్వులు ఎక్కువగా ఉన్నాయంటే ఒక చామంతి పువ్వు తీసుకొని దాంట్లో పసుపు కలిపిన అక్షంతలు దానిపైన ఆనించి పెట్టుకుంటూ అలాంటి పువ్వుల నూట ఎనిమిది సమర్పించి ఓం శ్రీ లక్ష్మీ నృసింహ స్వామినే నమో నమః. ఎవరైతే ఈ నూట ఎనిమిది నామాలు అనుకుంటూ చామంతి పూలతో కానీ పసుపు ఆవు నెయ్యి కలిపిన అక్షంతలతో కానీ స్వామికి సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో పాటిస్తూ అంటారో ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు మొత్తం స్వామి తీసేసుకుంటాడు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చెప్తున్నాను, తప్పకుండా పాటించండి. మీరు స్వామికి వడపప్పు, పానకం, ఇంకా మామిడి పళ్ళు నైవేద్యంగా పెట్టినా కూడా మీకు దగ్గర అరటి పళ్ళున్నా లేదా రెండు మామిడి పళ్ళున్నా రెండు తమలపాకుల్లో పెట్టి ఆకు వక్క తాంబూలంతో సహా పూజ శ్లోకాలన్నీ చదివిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత తాంబూలాన్ని కూడా లక్ష్మీ నృసింహస్వామికి, అమ్మవారికి, అయ్యవారికి తాంబూలాన్ని చూపించి కొంచెం నీటిని ఆరగింపు చేసి మోకాలి పైన కూర్చొని మీ మనసులో ఉన్న బాధలు, కష్టాలు, మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏ పనులు మొదలుపెట్టినా నరదృష్టి వల్ల కావడం లేదా, లేదా శత్రుపీడ నరదృష్టి వల్ల మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయా, ఇవన్నీ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో స్వామికి చెప్పుకోండి. చెప్పుకొని ఒక టెంకాయను, పూర్ణఫలమైనటువంటి టెంకాయను కూడా చివరగా సమర్పించి ఆ తర్వాత స్వామికి హారతినివ్వండి. ఇక నెక్స్ట్ డే వరకు మీరు నైట్ నైన్ వరకు దీపం ఉండి దీపం పోయినా పర్వాలేదు నైట్కి. నెక్స్ట్ డే అంటే సోమవారం రోజు కలశాన్ని మూడు సార్లు కదిపి కలశాన్ని కదిలించండి. కలశాన్ని కదిలించిన తర్వాత ఏదైతే మీరు చందనం ఉంది చూడండి, మనం స్వామి స్వామి రూపంలో చేసినటువంటి ఆ చందనం ముద్దను మీరు పసుపు మంగళసూత్రాలు ఉంటాయి కదా ఆడవాళ్ళైతే, మంగళసూత్రాలకి, పిల్లలకి, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తిలకంలాగా పెట్టండి. ఆడపిల్లలు మనమైతే కొంచెం మొహానికి పూసుకోవచ్చు, మగవాళ్ళకైతే తిలకంలాగా పెట్టి ఆ మిగిలిన ముద్దను తులసి కోటలో పెట్టి మీరు వాటర్ పోసేయండి, చాలా మంచిది. ఇక ఆ కలుషంలో ఉన్న నీటిని మీ పైన, ఆరోగ్యంగా లేని వాళ్ళైనా మీ పైన, లేకపోతే ఇంటి చుట్టూ ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఇలా అన్ని దిక్కులు మీ కంపౌండ్లో, మీ వరండాలో, మీ పైన మంచిగా తమలపాకులతో కానీ లేకపోతే మామిడి ఆకులతో కానీ వేసుకొని ఇంటి మొత్తం ఆ కలుషంలో ఉన్నటువంటి వాటర్ని జలకరించండి. జలకరించిన తర్వాత మిగిలిన వాటర్ ఏదైనా ఉంటే ఎవరూ తొక్కని ప్లేస్లో, అంటే మీరు తులసి కోటలో అయినా పోయొచ్చు, ఆ చందనం ముద్దను పోసి ఈ కలుషం వాటర్ని పోసేసి చక్కగా స్వామి మళ్ళీ సంవత్సరం వరకు మమ్మల్ని ఇలాగే చల్లగా ఆయురారోగ్యాలతో ఉంచు స్వామి, ప్రతి సంవత్సరం నిన్ను ఇలాగే పూజ చేసుకుంటామని మనస్ఫూర్తిగా అనుకోండి. అయితే ఇంకో విషయం కూడా చెప్తాను. ఈ పూజ చేయడం మాకు వీలు కాదండి, అస్సలు మాకు వీలు కాదు, ఫంక్షన్స్ ఉన్నాయి, లేదు అంటే మేము డ్యూటీకి వెళ్తాము, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు చక్కగా తలస్నానం చేసి ఇంట్లోనే నిత్య దీపారాధన చేసుకొని ఒక టూ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్లో మనకు స్వామి యొక్క నామాలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మీసాలు, అమ్మవారికి కళ్ళు, బొట్టు ఇవన్నీ కూడా మీకు ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తాయి. చిన్న సైజ్ తీసుకుంటే త్రీ హండ్రెడ్లోనే వచ్చి వస్తాయన్నమాట. చక్కగా మామిడి పళ్ళు ఒక రెండు మూడు మామిడి పళ్ళు, లేదంటే ఒక ఐదు మామిడి పళ్ళు, ఈ మీసాలు, నామాలు ఇవన్నీ తీసుకొని మీ ఇంటికి దగ్గరలో ఉన్న లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో అర్చన చేయించుకొని వాటిని హుండీలో వేసి ఒక ఐదు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న బాధలను చెప్పి స్వామికి ఆ మామిడి పళ్ళను సమర్పించి నైవేద్యంగా ఒక రెండు టెంకాయలను కొట్టి రండి. మీకు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇంకా మీకు స్తోమతుంటే నేను చేసే విధానం ఏంటంటే అమ్మవారికి చక్కగా పట్టు చీర, గ్రీన్ కలర్ రంగులో ఉండే పట్టు చీర అమ్మవారికి ఇష్టం. స్వామికి పసుపు రంగులో ఉన్నటువంటి పంచను పంచను అలాగే చీరను సమర్పించి ఈ మీసాలు, నామాలు, కళ్ళు, బొట్టు ఇవన్నీ కూడా గుడిలో సమర్పించి ఇంకా మీరు ఓడి బియ్యాన్ని కూడా పోస్తే అసలు మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా, క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద రోగాలున్నా వాటి నుంచి ఉపశమనం కలిగి మాకు మనకొక ఆరోగ్య సమస్య అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎన్ని రోజులకి తగ్గట్లేదు అనుకునేటటువంటి సమస్యలు కూడా చక్కగా పరిష్కారం అయిపోతాయి. భక్తి శ్రద్ధలతో చేయండి. ఇప్పుడు కొందరు కొందరు ఇళ్లల్లో పూజలు చేస్తున్నారు, అన్నీ చేసినా కూడా పిల్లలు కాకపోతే పెద్దవాళ్ళు త్రీ మంత్స్కి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, అస్సలు తగ్గట్లేదు అని ఆలోచిస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు మనం హాస్పిటల్లో చేసే ప్రయత్నాలు చేస్తూ ఇంట్లో ఈ లక్ష్మీ నృసింహస్వామి యొక్క సుదర్శన హోమాన్ని ఒక్కసారి మంచి పండితులతో చేపించుకొని చూడండి. అసలు మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఆ సుదర్శన హోమానికి అంతటి శక్తి ఉందన్నమాట. స్వామి ఎటువంటి బాధలున్నా తీరుస్తాడు. శాంత స్వరూపుడిగా స్వామిని మనల్ని పూజిస్తూ, అంటే ఉగ్ర నరసింహుడుగా కాకుండా శాంత స్వరూపంగా అమ్మవారితో స్వామి నవ్వుతూ ఉండేటటువంటి ఫోటోను మనం ఇంట్లో పెట్టుకొని మనస్ఫూర్తిగా స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ స్వామి యొక్క రిజల్ట్ కూడా మనకు అంతే తొందరగా కనిపిస్తుందండి. నేను రెండు విధాలుగా పూజను చెప్పాను. విగ్రహం లేని వాళ్ళు కలశం పెట్టుకొని చేసుకోవచ్చు, ఫోటో ఉన్న వాళ్ళు ఫోటో పెట్టుకొని చేసుకోండి. ఈ రెండు వీలు కాని వాళ్ళు మీరు ఒక ఐదు వందలు మనవి ఎన్నో కష్టాలు వస్తున్నాయి, అందులో ఒక ఖర్చు అనుకొని భావించి గుడికి వెళ్ళి చేసుకున్న అంతే ఫలితం ఉంటుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. ఓం నారసింహాయ నమో నమః.